ఫిబ్రవరి 27వ తేదీన జరగబోయే ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా మీ ప్రథమ ప్రాధాన్యత ఓటు వేసి నన్ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని పీడీఎఫ్ అభ్యర్థి కెఎస్ లక్ష్మణరావు తెలిపారు. గుంటూరు బ్రాడీపేటలోని యూటీఎఫ్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. అలాగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో టీచర్లు, ఉద్యమ నాయకులు, లెక్చరర్లు పోటీ చేసి గెలవటం గత 15 సంవత్సరాలుగా ఆనవాయితీగా వస్తుందని చెప్పారు. ఇలాంటి పోటీలలో కూడా రాజకీయ పార్టీలు తమ అభ్యర్థుల్ని పోటీ చేయించడం సరైన విధానం కాదని తెలిపారు. ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల పట్టభద్రులందరూ కూడా ఆలోచన చేసి తమకు న్యాయం చేసేవారికి మద్దతు తెలపాలని కోరారు.
నిర్మాతలు ఒక ప్రత్యేక ప్రయోజనంతో శాసన మండలిలో టీచర్ ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు క్రియేట్ చేశారు. మీ అందరికీ తెలుసు. గత 10-15 ఏళ్ళుగా మన ఆంధ్రప్రదేశ్లో సాంప్రదాయం ఈ సీట్లలో ముఖ్యంగా యూనియన్ లీడర్స్ కానీ, టీచర్లు కానీ, లేకపోతే నాలాంటి లెక్చరర్లు కానీ ఇట్లాంటి వాళ్ళు పోటీ చేయటం, గెలవటం ఒక ఆనవాయితీగా వస్తాం. ఇప్పుడు ఉదాహరణకి మొన్న ఈ మధ్య 2-3 నెలల క్రితం పశ్చిమ గోదావరి, తూర్పు Godavari teacher MLC by election జరిగితే మేము ఒక స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ నిలబెట్టాం లేటెస్ట్గా. ఆయన నిన్నటిదాకా ఒక స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ బొర్రా గోపిమూర్తి, ఈరోజు ఆయన ఎమ్మెల్సీ అయ్యారు. అది సాధారణ ఎన్నికల్లో సాధ్యం కాదు. అలాంటి అవకాశం ఇందులో ఉంది కాబట్టి ఆ సాంప్రదాయం కొనసాగాలనేది మా ఉద్దేశం. కానీ ఇటీవల ఈ సీట్లలో కూడా రాజకీయ నాయకులను ఇతరుల్ని పెట్టి ప్రధాన రాజకీయ పార్టీలు పెట్టడం అది సమంజసం కాదనేది మాకున్న.
ఉభయ కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లాలకి అక్కడున్న విద్యావంతులు, ఓటర్లు అందరూ ఆలోచించి ప్రజావాణిని, ప్రజల గొంతుకని ఎవరు శాసనమండలిలో వినిపిస్తారు, ఎవరు సమస్యల మీద ప్రభుత్వంపై నిక్కచ్చిగా పోరాడతారు, ఎవరు మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తారు, ఎవరు మనకు అండగా ఉంటారు, ఎవరు మనకు దగ్గరగా ఉంటారు, ఎవరు మనల్ని నిరంతరం కలవటానికి అవకాశం ఇస్తారు, అలాంటి లక్ష్మణరావుని గెలిపించవలసిందిగా కోరుతున్నాను.